హాయ్ అండి, welcome to life quotes in Telugu. నేను మీ శ్రీకళాని. ఈరోజు కొన్ని జీవిత సత్యాల్ని చూద్దాం రండి. బాధలో కూడా నవ్వడం తెలిసిన నీకు ఈ లోకంలో బ్రతకటం పెద్ద కష్టమేం కాదేమో. కాలాన్ని నమ్ము. జీవితంలో జరిగే అన్ని సంఘటనలు ఏదో ఒక బలమైన కారణం చేతనే జరుగుతాయి. మనిషన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలనుకుంటాడు. మనసున్నవాడు మాత్రం కష్టంలో ఉన్నవారికి దగ్గరగా ఉండాలనుకుంటాడు. ఎవరైనా నవ్వితే మన వల్ల నవ్వాలి, కానీ మనల్ని చూసి నవ్వకూడదు. ఎవరైనా ఏడిస్తే మన కోసం ఏడవాలి, కానీ మన వల్ల ఏడవకూడదు. పరిస్థితిని బట్టి ఆలోచనలు, అలవాట్లు మారితే బాగుంటుంది, కానీ విలువలు, వ్యక్తిత్వం ఎప్పుడూ మారకూడదు. పరిస్థితి ఎలా ఉన్నా నువ్వు నీలా ఉండటమే గొప్ప విషయం. నీవు ఎప్పుడు చూసినా నవ్వుతూనే ఉంటావు, నీకు ఏ సమస్యలు లేవా అని ఎవరైనా నన్ను అడిగితే నేను చెప్పే నా సమాధానం ఒక్కటే: ఈ భూమి మీద జీవితమే శాశ్వతం కాదు. అలాంటిది నీ కష్టాలు ఎలా శాశ్వతమవుతాయి? ఈరోజు కష్టాల గురించి బాధపడితే రేపటి భవిష్యత్తు కోల్పోతావు మిత్రమా. జీవితం చాలా చిన్నది, అందుకే బ్రతికినంత కాలం నవ్వుతూ బ్రతకాలి. ధైర్యంగా వేసే ప్రతి అడుగులోనూ వెనక్కి లాగే ఎన్నో విమర్శలు వస్తుంటాయి. వింటూ ఆగిపోవడమా లేక పట్టించుకోకుండా ముందుకు సాగిపోవడమా అనేది నీ చేతుల్లోనే ఉంది. ఇల్లు చిన్నదైనా మనసు పెద్దదిగా ఉండాలి. గుండె గుప్పెడంతే అయినా కొండంత ప్రేమ ఉండాలి. డబ్బులో పేదవాడైనా గుణంలో శ్రీమంతులుగా ఉండాలి. ప్రపంచంలో అందమైన వారిని మీరు ఎంచుకోవద్దు, మీ ప్రపంచాన్ని అందంగా మార్చే వారిని ఎంచుకోండి. ఏ బంధమైనా కలకాలం పదిలంగా ఉండాలంటే అర్థం చేసుకునే మనసుతో పాటు రాజీ పడే స్వభావం కూడా మనలో ఉండాలి. ఆకాశంలో గాలిపటం ఎగరాలంటే దారం కావాలి, అది కింద పడకుండా ఉండాలంటే గాలి కావాలి. కానీ ఇవి రెండు ఎవరికీ కనిపించవు. నువ్వు కూడా అంతే. అందరికీ నీ విలువ తెలవాల్సిన అవసరం లేదు. నువ్వు కావాలనుకున్న వారికి తెలిస్తే చాలు. ఏం జరిగినా ఏదో అంతా అయిపోయినట్లు ఎక్కువగా ఆలోచించకండి. ఏం జరిగినా అది ఒక అనుభవం, ఒక పాఠం, అంతే గుర్తుంచుకోండి. రెచ్చగొట్టే వాళ్లకు, చిచ్చు పెట్టే వాళ్లకు దూరంగా ఉంటే జీవితానికి చాలా మంచిది. ఇది ముమ్మాటికి నిజం. ఇలాంటి మరిన్ని జీవిత సత్యాల కోసం నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.